జ్యోతి అయితే జీవనాన్ని తన గదిలోనికి తీసుకొని వచ్చి జీవనాకి ప్రతి చీర చూపించి, ఇదిగో జీవన, ఇదేమో పసుపు స్నానం చేసినప్పుడు, ఇదిగో ఇదేమో ముహూర్తపు రాట వేసినప్పుడు, ఇదేమో అక్కడికి మనం వెళ్ళినప్పుడు అవన్నీ కూడా చీరలు అయితే ఇస్తూ ఉంటుంది. ఇక జీవన మాత్రం వాళ్ళ అమ్మ ఎన్ని చీరలు ఇచ్చినా సరే పట్టించుకోకుండా అలా వదిలేస్తుంది. ఇంతలో కుట్టి అక్కడికి వస్తుంది. జ్యోతమ్మకు నిజం చెప్పాలి అని చెప్పి కుట్టి వచ్చి చూడగానే జ్యోతమ్మ జీవనతో మాట్లాడడం చూసి సరేలే తర్వాత వస్తానని చెప్పి కుట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక జీవన ఏం మాట్లాడకపోవడంతో ఏంటి జీవన నీకోసమే ఇవన్నీ తీసుకో, నీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఆ బాగున్నాయి మమ్మీ అని చెప్పి అనేస్తుంది. ఇంతలో కుట్టిని చూసి జ్యోతి అయితే రా కుట్టి అని చెప్పి పిలుస్తుంది. ఇక కుట్టి రాగానే జీవన అయితే అక్కడి నుండి చిన్న పని ఉందని చెప్పి వెళ్ళిపోతుంది. కుట్టి కూడా, కుట్టి నీకు అత్తింటి వాళ్ళు ఎలాగో బట్టలు తీస్తారు, కానీ నేను కూడా నీకు ఒక జత ఇవ్వాలనుకుంటున్నాను, ఇదిగో ఈ చీర నీకు బాగుంటుంది తీసుకో అని చెప్పి ఇస్తూ ఉంటుంది. అది కాదు జ్యోతమ్మ, నేను నీతో ఒక విషయం చెప్పడానికి వచ్చానని చెప్పి అంటుంది. ఆ మాటలు విని జ్యోతి అయితే ఏంటి కుట్టి అది చెప్పు అని చెప్పి అంటుంది. జ్యోతమ్మ నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే పెద్దమ్మ గారు జీవన పేరు మీద ఆస్తి మొత్తాన్ని రాసివ్వాలని నిర్ణయం తీసుకున్నారు, దానికోసమే లాయర్ గారి దగ్గరికి వెళ్ళారు సీనుని తీసుకొని అని చెప్పి అంటుంది. ఆ మాటలు విన్న జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు అత్తయ్య గారికి ఈ ఆలోచన ఎలా వచ్చింది అని చెప్పి అంటుంది. ఏమో తెలీదు జ్యోతమ్మ, పెద్దమ్మ గారు అయితే మాత్రం ఈ పని ఎవ్వరికీ తెలియకుండా గుట్టుగా చేస్తున్నారు, సీను కూడా తెలియదు, సీను ఎక్కడికి వెళ్ళారని అడిగితే లాయర్ గారి దగ్గరికి అని చెప్పాడు అంతే. అంతకు మించి తర్వాత నాకు తెలిసింది అతనైతే ఫోన్ చేశారు, ఫోన్ చేయగానే నేను లిఫ్ట్ చేసి మాట్లాడితే ఆ డాక్యుమెంట్స్ మరొక రెండు రోజుల్లో రెడీ చేస్తామన్నారు, అందుకే నేను నీకు చెప్పడానికి వచ్చాను జ్యోతమ్మ, జీవన పేరు మీద పెద్దమ్మ గారు ఆస్తి రాస్తే ఏం జరుగుతుందో నీకు కూడా తెలుసు కదా జ్యోతమ్మ, అందుకే ఒకసారి నువ్వు కూడా ఆలోచిస్తావని నీకు చెప్తున్నాను అని చెప్పి అంటుంది. ఆ మాటలు వినగానే జ్యోతి అయితే అసలు అత్తయ్య గారికి ఈ ఆలోచన ఎలా వచ్చింది, జీవన పేరు మీద ఇప్పుడు ఆస్తి రాయవలసినంత అవసరం ఏంటి అని చెప్పి జ్యోతి అనుకుంటుంది. దీన్ని ఎలాగైనా సరే ఆపాలి అని జ్యోతి అనుకుంటుంది. Please subscribe our channel.